Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
డబ్బులు ఏరులై పారించారు మంగళగిరిలో కావచ్చు, కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అంటూ ఉన్నారండి. కొన్ని కోట్లు చేతులు మారాయి అంటున్నారు. నిజమేనా? ఎంత పంచారంటారు?
అంటే ఇక్కడ పంచలేదని వీళ్ళు చెప్పరు, పంచామని వాళ్ళు చెప్పరు,
ఇది ఇద్దరు ఒప్పుకుంటున్న పరిస్థితే. ఇరు పార్టీలు డబ్బులు పంచారని ఒప్పుకోవాల్సిన పరిస్థితే అది.
ఒప్పుకోవాల్సింది. కాకపోతే నేను ఒక సిచ్యువేషన్ చూశానండి. మంగళగిరి నియోజకవర్గంలో మహానాడు ఏరియా ఉంది, మణిపాల్ బ్యాక్ సైడ్. నా కంటి దగ్గర జరిగిన సంఘటన అండి. టీడీపీ వాళ్ళు 3000 4000 తీసుకెళ్ళడానికి పోయారు. కొంతమంది మహిళలు మాకొద్దు,
వద్దన్నారు.
వద్దు, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకుండా అడగకుండా ఉండడానికి మీకు మీ ఎదురు మీరు 2000 ఇస్తాను తీసుకెళ్ళమన్నారు.
వావ్!
నేను ఆత్మసాక్షి చెబుతున్నానండి, నా కంటి దగ్గర జరిగిన సంఘటన, నేను హ్యాట్స్ ఆఫ్ అన్నట్టు.
అంతేగా.
ఒక టీడీపీ నాయకుడు, పేరు మోసిన టీడీపీ నాయకుడు నన్ను Jubilee Hills club, check post club ఉంది కదా, ఎక్కడ ఉందా, అక్కడికి పిలిచి మీరు టీడీపీ గెలుస్తుంది అని చెప్పండి, మేము మీకు ఇంత లంచం అమౌంట్ ఇస్తాం, ప్రభుత్వంలో కానీ మీకు మంచి పోస్ట్ ఇస్తాం అన్నారు. నేను చెప్పనండి, నాకు అవసరం లేదు.
వద్దన్నారా?
అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. నా వాయిస్ నా ఫోన్ రికార్డింగ్లో ఉంది. అక్కడి నుంచి వెళ్ళిపోయి నాకు ఫోన్ చేశాడు ఆయన. ఆ వాయిస్ నా దగ్గర ఉంది. 4వ తారీఖున అదే వాయిస్ని ఇప్పుడు నేను మాట్లాడింది అందులో ఉంటుంది, ఆయన మాట్లాడింది అందులో ఉంటుంది కదా, మన పాపులర్ ఛానల్కి ఇస్తానండి. బాపన కొడక నీకెందుకురా రాజకీయాలు, చెప్పినట్టు చేయకపోతే చంపేస్తాను. అంతవరకు నేను చంద్రబాబు గారు జైల్లోకి ఎప్పుడు వెళతారో చెప్పాను, ఎప్పుడు బయటికి వస్తారో చెప్పాను, దానికి ఏం చేయాలో చేసుకోమని ఒక ఆయన చంద్రబాబు గారి కోటలో మహిళా అడ్వకేట్, ఆయన డాడీ అని పిలుస్తుంది. ఆ వ్యక్తి నా చేత బెయిల్కి రావడానికి నా చేత ఏదో కార్యక్రమాలు చేయించుకున్నారు. అంతవరకు ఓకే.
మిమ్మల్ని బెదిరించారు.
బెదిరించారు కాబట్టి నేను తెగించాను.
ఉంది మీ దగ్గర ఆడియో.
ఆడే నా దగ్గర ఉంది, ఆడే నా దగ్గర ఉంది.
భయపడ్డారా?
భయం ఎందుకండి, చంపుతారు అంతే కదా. మనిషి ఏ రోజైనా పోవాల్సిందే. కాకపోతే అటువంటి దుర్మార్గులు చచ్చే కంటే సూసైడ్ చేసుకోవడం బెటర్. నిజం చెబుతున్నాను, బెదిరించారు నన్ను. ఆ బెదిరింపే నాలో కసి పట్టుకొచ్చింది. అంతవరకు నా వీడియోస్ చూడండి, ఎక్కడ చాలా కూల్గా మాడే వ్యక్తిని నేను. అప్పుడు చెప్పా, నన్ను బాపన లంజా కూడా కానీ తిట్టావు కాబట్టి ఇదే బాపన నోడుతుంటున్నానండి, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో నేను లేకుండా చేస్తాను.
అని చెప్పి chandrababu naidu ఓడిపోతాడని చెప్పాను ఫస్ట్ స్టేట్మెంట్. అదే మన పీటీవీలో ఫస్ట్ చెప్పాను. 25,630 ఓట్లు ఓడిపోతున్నారు మీ ఇంటర్వ్యూలో చెప్పాను. ఆ రోజు సంఘటన అది. ఆ తర్వాత రిక్కి వేశారు
మీ పైన ఇదంతా ఎప్పుడు జరిగింది?
ఎలక్షన్కి కోడ్ ముందు.
మొన్న మొన్న రీసెంట్గా.
ఒకటి చెప్పాడు, మీరు అటు తిరగమాకనైనా నేనే పార్టీ ఆఫీస్ దగ్గరికి వస్తాను, నుంచుంటా బయట, చక్కగా హెరిటేజ్లో పాలు తాగుతూ నుంచుంటా, బటన్ వేసేయండి అంటే కులదూషణ, మత విద్వేషాలు రెచ్చగొట్టి కులాల మధ్య, కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టి ఎలక్షన్కి వెళ్ళాలి అనుకుంటే అది పొరపాటు అండి. ప్రజల యొక్క మనసులు గెలవాలి. నేను ఒకటే ఏమన్నా చెప్పాను, పథకాలు తీసుకొని వారి ద్వారా ఏదైనా లబ్ధి పొందితేనే ఓటేయండి అన్నవాడు వైసీపీ వేస్తాడండి. ఒకటే టాలెంట్. పథకాల ద్వారా లబ్ధి పొంది మీ పిల్లల కడుపులు నింపుకుంటూ, మంచి బట్టలు వేసుకుంటూ, మీ పిల్లల యొక్క మానాల్ని, శరీర అవయవాల్ని కనపడకుండా నిండైన వస్త్రాలు ఇచ్చి, కడుపు నిండా అన్నం పెట్టి, పుస్తకాలు ఇచ్చి చదివిస్తూ, మీ ఆరోగ్య సేవలు అందిస్తూ, 50 ఏళ్ళకు ఒక సీనియర్ నర్సును, కాంపౌండర్ను పెట్టి ఇంటికి వైద్యం అందిస్తూ, ప్రతి పథకం మీకు అందిస్తూ, 2 సంవత్సరాల సమయంలో మరణ మృదంగ ఘోషను కూడా జయింపజేసి మీకు ఆయుష్ పోసిన వ్యక్తికి ఎవరైతే విశ్వాసం ఉంటారో వారు మాత్రమే జగన్కి ఓటేస్తారు. అది పర్సంటేజ్ పెరుగుతుంది అనుకోవచ్చు.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు? ఎన్ని సీట్లు ఈ తేడా కావచ్చు, మెజారిటీ కావచ్చు, ఎలా ఉండొచ్చు?
అంటే నా అంచనా ప్రకారం ప్రభుత్వం అనేది ఫామ్ అవుతుంది. ఇందాక మాట చెప్పాను, 27 నుంచి 68కి వెళ్ళి ఓ 10 స్థానాలు పెంచుకోవడం చంద్రబాబు కష్టం.
ఓకే,
మీరు అన్నట్టు ప్రజా వ్యతిరేకత ఉంది అనుకుందాం, 151 సీట్ల నుంచి 100 సీట్లు పడిపోదుగా. 151 సీట్ల నుంచి 100 సీట్లకు పడిపోదుగా.
100.
అప్పుడు 50 అయినా సరికి 50 ఏళ్ళు, 375 మండలాలు, ఒక ఎమ్మెల్యేకి 7, ఒక ఎంపీకి 7 ఎమ్మెల్యే సీట్లు, 50 మంది అంటే. కాబట్టి ఏంటంటే 23 నుంచి 100కి వెళ్తాం కష్టం జోష్ ఉంటే, వ్యతిరేకత ఉంటే 151 నుంచి 100కు రావడం కష్టం.
ఓకే, సో మీరు చూసిన గ్రౌండ్ రియాలిటీ ప్రకారము.
115 నుంచి 121 సీట్లతో రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే,
9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నామని ఆల్రెడీ ఎడ్యుకేషనల్ మినిస్టర్ కూడా ప్రకటించారు.
రైట్,
అంటే అది కాన్ఫిడెన్స్ తప్ప ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే కాదు.
చూద్దామండి ఏం జరగబోతుందో. జూన్ 4 తర్వాత మరలా మనం కూర్చుని మాట్లాడుకుంటాం. రైట్.